హలో! హాయ్ అండి. నమస్తే. Welcome back to Raza properties. So, ఎవరైతే బడ్జెట్ అనేది కొంచెం ఎక్కువైనా పర్లేదు, కానీ రూపాయి వాల్యూ చేసే ప్రాపర్టీ మాకు అర్ధ రూపాయికే కావాలి. అంటే ఇరవై కోట్లు వాల్యూ చేసే ప్రాపర్టీ మాకు పది కోట్లకే కావాలి అని బడ్జెట్ గురించి ఆలోచించకుండా తీసుకునే వాళ్ళు తప్పకుండా ఈ వీడియోని చివరి వరకు చూడండి. అది కూడా మీరు లాంగ్ టర్మ్ కాదండి, జస్ట్ షార్ట్ పీరియడ్‌లో మీరు జూన్ నుంచి ఆగస్టు మధ్యలోనే ఈ ప్రాపర్టీకి పెట్టే ఇన్వెస్ట్‌మెంట్ ఖర్చులు కాకుండా మినిమమ్ ఐదు కోట్ల ప్రాఫిట్‌కి ఈ ప్రాపర్టీని మీరు సేల్ చేయవచ్చండి. అంత మంచి ప్రాపర్టీ అనమాట. సిటీ ప్రైమ్ లొకేషన్‌లో near by bus stand and city, అదేవిధంగా కార్పొరేషన్ లిమిట్స్‌లో ఉండే ప్రాపర్టీ అనమాట. సో, ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్‌గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అదేవిధంగా చిన్న బడ్జెట్ ప్రాపర్టీస్ కూడా మన దగ్గర చాలా ఉన్నాయండి. సో, లో కాస్ట్‌లో ట్వంటీ లాక్స్ నుంచి హై కాస్ట్‌లో అరవై ఆరు కోట్లు లేదా వంద కోట్లు, నూట ముప్పై కోట్లకు సంబంధించిన బడ్జెట్ ప్రాపర్టీస్ కూడా మన దగ్గర ఉన్నాయండి. సో, తప్పకుండా మీకు తగ్గ బడ్జెట్ కోసం మీరు మా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. సో, ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్‌కి, సిటీకి సుమారుగా ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. సో, బస్ స్టాండ్ నుంచి పట్టాభిపురం రోడ్డు, సో, నెక్స్ట్ మనం తురకపాలెం రోడ్లోకైతే మనం టర్న్ తీసుకోవాల్సి ఉంటుంది. తురకపాలెం రోడ్‌లో మన Guntur Pedapalakaluru Chaitanya college hostel buildings ఉంటాయండి. సో, ఈ బిల్డింగ్స్‌కి పక్కనే స్తంభాల గురువు టు తురకపాలెం రోడ్డు ఫేసింగ్‌లో మనకి రెసిడెన్షియల్ ల్యాండ్ ల్యాండ్ మనకి ఒక ఎకరం డెబ్బై తొమ్మిది సెంట్ల ల్యాండ్ అండి ఇది. సో, ఇప్పుడు ఇది మనం గజాల్లోనే రిజిస్ట్రేషన్ చేయించుకోవాల్సి ఉంటుంది. ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై గజాలండి సుమారుగా. సో, ఇక్కడ గజం కాస్ట్ తక్కువలో తక్కువ ఇరవై వేల రూపాయల పైన ఉందండి. సో, ఆల్మోస్ట్ మనకి పదహారు కోట్ల నుంచి ఇరవై కోట్లు వాల్యూ చేసే ప్రాపర్టీ అనమాట. ఇప్పుడు గజం కేవలం పదివేల రూపాయల చొప్పున సేల్‌కొచ్చిందండి. చాలా తక్కువ రేట్ అనమాట. బడ్జెట్ పరంగా పెద్ద బడ్జెటే. కానీ ఇక్కడున్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేస్తే ఈ గజం కాస్ట్ అనేది చాలా తక్కువ కాబట్టి తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్‌ని సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్‌లో విజిట్ చేయండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అది ఏర్పాటు చేస్తాం. అయితే బ్యాంక్ ఆక్షన్ గడువు చాలా తక్కువ ఉంది కాబట్టి వెంటనే ఈ ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఓకే అండి. Thank you.